ఇదేనండి ముత్యాలమ్మ గుడి ఎంట్రన్స్. నేనైతే ఇది రెండోసారి వస్తున్నాను గుడికి. మా అన్నయ్య ఇక్కడ వర్క్ చేశాడు. ఇక్కడ పెయింట్ వర్క్, నెక్స్ట్ ఆర్ట్, ముగ్గులు అన్నీ మా అన్నయ్య వేశాడు. అందుకని మళ్ళీ చూద్దామని వెళ్ళాము. ఈ రాగి చెట్టు ఉంది కదా, ఇది మహిమగల చెట్టు అండి. పిల్లలు పుట్టిన వారికి ఇలాగా ఈ చెట్టుకు ఉయ్యాలు కడతారు. చూడండి, ఇక్కడ మా అన్న లోపల గుడికి ఎలా పెయింట్ వేస్తున్నాడో క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. మేమైతే క్యూలో అయితే వెళ్ళలేదు, డైరెక్ట్గానే వెళ్ళాము. చూడండి, అమ్మవారిని అందరూ దర్శనం చేసుకోండి. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు. మా అన్నకి అయితే కృతజ్ఞతలు చెప్పుకోవాలి నేను. మా అన్న వల్లే నేను ఈ గుడిలోకి ఇంత స్పెషల్గా పోవాలని రాసి పెట్టింది నిజంగానే. మామూలుగా పోయినసారి వచ్చినప్పుడైతే అసలు చాలా క్రౌడ్ ఉన్నింది. ఈసారి అయితే సింపుల్గా గుడిలోకి చాలా ఆనందంగా వెళ్ళాను నేనైతే. జనాలు లేరు, నీట్గా వీడియో తీసేదానికి కూడా నాకు బాగా వీలుగా ఉన్నింది. ఇక్కడే దారాలు అవన్నీ అమ్ముతారు, మనం కొనుక్కోవచ్చు. అమ్మవారి దారాలు, పసుపు కుంకుమ, గాజులు అన్నీ అమ్ముతారు. మాకైతే అమ్మవారి దగ్గరే గాజులు, పూలమాల అన్నీ వచ్చాయి. ఇక్కడ అమ్మవారికి కట్టిన చీరలు కూడా అమ్ముతారు. మా పిల్లలకి ముత్యాలమ్మ పోసింది, అప్పుడు వచ్చినాను నేను. మొక్కుకొని ఇక్కడ పొంగలు పెట్టుకున్నాము. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నేను ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా బాగా గుడిని డెవలప్ చేశారు. ఇక్కడ అమ్మవారికి హోమం చేయాలంటే కూడా ఏర్పాట్లు చేస్తున్నారు చూడండి. గుడి లోపలైతే ఇలా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి.